ఈరోజు ఈ వీడియోలో దసరా శరన్నవరాత్రుల మూడవ రోజు మూడవ అలంకారం అండి. అక్టోబర్ ఐదవ తారీఖున ఆశ్వేజ శుద్ధ తదియ రోజున శనివారం రోజున అమ్మవారిని మనం ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యం సమర్పించాలి, అలానే ఏ రంగు చీరను అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాన్ని పఠించాలి మరియు అమ్మవారి యొక్క ఆవిర్భావం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే చూ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు అర్థమవుతుంది. నవరాత్రులకు సంబంధించిన అన్ని వీడియోలు నేను పోస్ట్ చేస్తానండి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మూడవ రోజైన అక్టోబర్ ఐదవ తేదీన ఆశ్వయుజ శుద్ధ తదియ శనివారం రోజున దుర్గా అమ్మవారు భక్తులకు అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజు తిథి సమయం తదియ తిథి వచ్చేసి అక్టోబర్ ఐదవ తేదీ శనివారం తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ ఆరవ తేదీ ఆదివారం ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాలతో క్లోజ్ అవుతుందండి. అదేవిధంగా స్వాతి నక్షత్రం వచ్చేసి అక్టోబర్ ఐదవ తేదీన రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహికా పార్వతి. అలానే ఈ కింద మంత్రం కూడా చదువుకోవాలని. నిత్యానందకరి వరభయకరి సౌందర్యరత్నాకరి నిర్దూర కిల లోక పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళయాచల వంశ పాపనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అని కొలిచే ఈ అన్నపూర్ణాదేవి సకల జీవరాశులకు అన్నాన్ని అందించే దేవత. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నాన్ని ప్రసాదించేది అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ అనేది రెండు పదాల కలయిక. అన్నం అంటే ఆహారం, పూర్ణ అంటే పూర్తిగా నిండింది. ఆమె శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారం. కాశీలో అందరి దాహాన్ని తీరిస్తే ఆఖరిని మాత్రం అమ్మవారు అన్నపూర్ణాదేవి తీరుస్తుందంటారు. ఈరోజు అన్నదానం చేయడం చాలా విశేషం. అన్ని దానాలలోకెల్లా అన్నదానం విశేష ఫలితం. సాక్షాత్తు పరమశివునికే ఆహారాన్ని భిక్ష వేసిన అన్నపూర్ణాలయం గురించి కూడా అందరూ తప్పక తెలుసుకోవాలి. అసలు కాశీలో అన్నపూర్ణాదేవి ఎలా ఆవిర్భవించింది మీకు తెలుసా అండి? అది మనం తెలుసుకుందామండి. అన్నపూర్ణాదేవి శివుడు పార్వతీదేవి పాచికల ఆట ఆడుతూ ఉండగా వారి ఆట చాలా ఆసక్తికరంగా మారుతుంది. వారు పందెం కట్టడం కూడా స్టార్ట్ చేస్తారు. పార్వతి తన ఆభరణాలను, శివుడు తన త్రిశూలాన్ని పళ్ళెంలో ఉంచగా శివుడు ఓడిపోయి తన త్రిశూలాన్ని కోల్పోతాడు. ఆ తర్వాత శివుడు త్రిశూలం పొందడానికి తన పామును పందెంగా పెడతాడు. శివుడు దానిలో కూడా ఓడిపోతాడు. అలా మరింతగా ఆడుతూ పోగొట్టుకుంటూ పందెంలో ఓడిపోతాడు. చివరికి శివుడు తన భిక్షాపాత్రతో సహా అన్నీ కోల్పోతాడు. శివుడు చాలా అవమానంగా భావించి విష్ణువుని కలవడానికి దేవదార అడవికి వెళ్ళి విష్ణువుకు జరిగిందంతా చెబుతాడు. విష్ణువు శివుణ్ణి మళ్ళీ ఆట ఆడమని కోరి ఇంతకు ముందు కోల్పోయిందంతా వచ్చేలా చేస్తానని వాగ్దానం చేస్తాడు. శివుడు విష్ణు సలహాను స్వీకరించి మళ్ళీ పాచికలాడి గెలవడం అనేది స్టార్ట్ చేస్తారు. శివుని అకస్మాత్ గె గెలుపు పార్వతీదేవికి సందేహం కలుగుతుంది. దాంతో శివుణ్ణి మోసగాడిగా భావించి దూషిస్తుంది. ఇది వారిద్దరి మధ్య వాగ్వాదానికి దారితీస్తుంది. ఈ వాగ్వాదం భరించలేని విష్ణువు ప్రత్యక్షమై తన కోరిక మేరకే ఆటలోని పాచికలు కదిలాయి అని, మీరు ఆడుతున్నారన్న భ్రమలో మాత్రమే ఉన్నారు అని చెబుతాడు. దీనికి శివుడు భౌతికమైనవన్నీ కేవలం భ్రమ లేక మాయ, చివరికి మనం తినే ఆహారం కూడా మాయ అంటాడు. ఇది పార్వతీదేవికి కోపం తెప్పిస్తుంది. ఆహారం భ్రమ అని ఆమె అంగీకరించలేకపోతుంది. ఆహారం భ్రమ అని పిలవడం అంటే తనను భ్రమ అని పిలవడానికి సమానంగా భావించి శివునికి ప్రపంచానికి తన ప్రాముఖ్యతను, అలానే ఆహారం లేకుండా ప్రపంచం ఎలా మనుగడ సాగిస్తుందో తెలియజే తెలుసుకోవాలి అనుకుంటున్నానని అదృశ్యమవుతుంది. పార్వతి అదృశ్యం అవ్వగా ప్రకృతి స్తంభించింది, ఋతువులు స్తంభించాయి, అంతా నిర్మానుష్యంగా మారుతుంది, భూమి నిస్సారంగా మారుతుంది. ఇది తీవ్రమైన కరువుకు కారణం. దేవతలు, మానవులు, రాక్షసులు అందరూ కూడా ఆహారం కోసం అలమటించి దేవి కోసం ప్రార్థించారు. ఆ ప్రార్థన విన్న పార్వతీదేవి ఆమె పిల్లలు ఆకలితో ఉండడం చూడలేక కాశీలో అన్నపూర్ణాదేవిగా అవతరించి ఆకలి తీర్చడం ప్రారంభించింది. శివుడు తన తప్పును గ్రహించి కాశీలో పార్వతీదేవి ముందు తన భిక్షాటన గిన్నెతో కనిపిస్తాడన్నమాట. ఆకలిని, తన శరీరాన్ని, అంతర్గత ఆత్మను పోషించాలి అని చెప్పి తన తప్పుని గ్రహించానని చెప్పి చెబుతాడు. అప్పుడు పార్వతీదేవిని ఆహార దేవత అయిన అన్నపూర్ణాదేవిగా పూజిస్తారు. అప్పటి నుంచైనా ఎవరైనా పవిత్ర స్ఫూర్తితో ఆహారం వండితే అమ్మ అన్నపూర్ణాదేవి ఇచ్చిన దాంతో సమానమండి. అన్నపూర్ణాదేవి అలంకారం ఎలా ఉంటుందంటే ఒక చేతిలో బంగారపు గరిటె, మరి ఒక చేతిలో బియ్యంతో నిండిన రత్నాలు పొందిన కుండతో ఉంటుంది. తన భర్తకు భిక్షాటన వేస్తూ ఉంటుందండి శివుడికి. ఈ తిరిందిలో అమ్మవారు గంధపు పసుపు రంగు చీరలో దర్శనమిస్తారు. ఇక అమ్మవారిని పొగడ పువ్వులతో గనక పూజిస్తే విశేష ఫలితము, లేక ఏదైనా సరే తెల్లని పుష్పాలతో పూజించాలి. విజయవాడ శ్రీ కనకదుర్గాలయం ప్రకారం అమ్మవారికి నివేదించిన ప్రసాదం ఏమిటంటే దద్దోజనము, కట్టపొంగలి అండి. దద్దోజనం అంటే పెరుగుతో చేసినటువంటి అన్నము, మరియు కట్టపొంగలి అంటే పెసరపప్పు బియ్యంతో చేసినటువంటి పదార్థం. ఈ రెండు పదార్థాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక ఈ రోజు పఠించాల్సిన మంత్రం ఏంటంటే శ్రీ శ్రీ అన్నపూర్ణాష్టకంని కనుక పఠించడం వల్ల వివేకం, పరిత్యాగం కలుగుతాయని చెప్పి భావిస్తారు. ఈరోజు పఠించాల్సిన బీజాక్షరి మంత్రం హ్రీం శ్రీం క్లీం ఓం నమో భగవత్ అన్నపూర్ణేశి మమాభీలషిత మహిదేవ్యన్యం స్వాహ అనేటువంటి బీజాక్షర మంత్రాన్ని జపించాలి. ఇంకా ఈరోజు పఠించాల్సినటువంటి మంత్రాలు అన్నపూర్ణ అష్టోత్తరం, అన్నపూర్ణ స్తోత్రాలు. ఏదైనా ఆహారం సేవించే ముందు ఈ కింది ప్రార్థనను చేస్తారండి. ఓం అన్నపూర్ణాయై నమః, ఓం సదాపూర్ణాయై నమః, ఓం హ్రీం నమో భగవతి మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ, ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవత్యే మహేశ్వరి అన్నపూర్ణే స్వాహ అని జపిస్తారండి. అన్నపూర్ణ గాయత్రి మంత్రం వచ్చేసి ఓం భగవత్యే విద్మహే మహేశ్వర్త్యై ధీమహి తన్నో అన్నపూర్ణ ప్రచోదయాత్. అలానే ఈ మంత్రాలను ఏమీ చదవడం మాకు కుదరదండి, రాదు అంటే ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పి పూజించండి. ఓం శ్రీ మాత్రే నమః అంటే అమ్మవారికి చాలా ప్రీతి. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తే లేక శక్తి వృద్ధి మేధా శక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాష, సమయస్పూర్తి, వాక్శుద్ధి, భక్తి శ్రద్ధలు, ఐశ్వర్యం కలుగుతాయి. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా ఈ దేవి అనుగ్రహిస్తుంది. ఇంకా ఈ అమ్మను ధ్యానిస్తే జాతకంలో ఉన్న సర్పదోషాల తీవ్రత తగ్గుతుంది. అదేవిధంగా సంతానం కావాలి అనుకునేటువంటి వారికి కూడా సంతానం కలుగుతుంది. ఈ దేవకు అంకితం చేయబడిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి. అవేంటంటే అన్నపూర్ణేశ్వరి టెంపుల్ ఉందండి, హోర్నాడులో ఒక టెంపుల్ ఉంది మనకి. అలానే కాశీలో ఉంది కదా, వారణాసిలో అన్నపూర్ణాదేవి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అండి. అక్షయ తృతీయ రోజున అన్నపూర్ణాదేవి జన్మదినంగా పరిగణింపబడుతుంది కాబట్టి బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడానికి ఆ రోజు శుభప్రదంగా కూడా భావిస్తారండి. ఇది నవరాత్రులలో మూడవ రోజు అయినటువంటి అలంకరణ అన్నపూర్ణాదేవిది నైవేద్యం, అమ్మవారికి ఏ చీర కట్టాలి, మంత్రాలు పఠించాలి, అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, ఏ పుష్పాలు పెట్టాలి అనేది తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thanks so much అండి.